శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురు విద్యానంద గురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీరాములు మా దైవము, శ్రీరాములు మాకు తండ్రి, సీతయు తల్లిన్. శ్రీరాముని నేగులిచెదా, శ్రీరాములు మాకు ఇచ్చు సిరి సంపదలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి జూన్ నెల జూన్ నెల రాశిలో రాహుకేతువుల గురించి చెప్పుకుందాం. రాహు మీన నుంచి కుంభానికి వచ్చాడు. కేతువేమో కన్య నుంచి సింహ మే కన్య నుంచి సింహానికి వచ్చాడు. ఈ రాహుకేతువులు ఎట్లా ఉన్నారు? ఈ రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి రాహు బాగాలేడు, కేతువు బాగాలేడు. అనారోగ్యాలు రావటానికి, ఈ అనారోగ్యాల వల్ల చాలా విపరీతమైన దండగా ఖర్చులు పడి బతకటమా బతకపోవటమా ఇట్లాంటి సమస్యలు వచ్చి చాలా బాధలు పడటానికి బాగా అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఈ జాతకం చూపించుకోవాలి అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం చాలా అవసరం. అది లేకపోతే మీ హస్త సాముద్రిక ఈ అరచేతుల యొక్క రేఖల ద్వారా కూడా జాతకం చెప్పడం జరుగుతుంది. మీరు ఇట్లా చెప్పించుకోవాలి అనుకుంటే కింద మా phone number six three triple zero six one two four one, ఇంకో నెంబరు మరి Seven eight zero one zero seven one nine four six ఈ నెంబర్కి కానీ ఫోన్ చేసి మీ జాతకం చెప్పించుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరం రాహువు, కేతువు, శని, కుజుడు, గురువు ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఉండేవాళ్ళు. రాహు సంవత్సరంన్నర, కేతువు సంవత్సరంన్నర, శని రెండు సంవత్సరాలు ఆరు మాసాలు, గురువేమో సంవత్సరం. ఈ గ్రహాలని కూడా ఈ విధంగా ఉండాల్సిన గ్రహాలు మళ్ళీ కొత్తగా మారడం చేత కొత్తగా పుట్టిన పిల్లవాడిని ఎంత జాగ్రత్తగా పెంచాలి? మెత్తటి గుడ్డలు కావాలి, తల్లిపాలు కావాలి, వాళ్ళకి నీళ్లు పోయాలి, కాపలా కావాలి, ఎండ తగలకూడదు, చల్లదనం తగలకూడదు, చలి పుట్టకూడదు, మెత్తటి గుడ్డలు వేయాలి, తల కింద గుడ్డలు పెట్టాలి, చెవులకు గాలి తగలకూడదు. ఇన్ని రకాలు జాగ్రత్త చేసుకుంటే వాళ్ళు బాగుపడతారు. అట్లాగే ఈ కుంభరాశి వాళ్ళకి అట్లాంటి పరిస్థితి జాగ్రత్త పడండి, అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెలలో మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతువులు మారారు.
జోస్ వచ్చింది. ఇంట్రడక్షన్ చెప్పండి.
మార్చి నెల ముప్పయో తారీఖు రోజేమో శని మీన రాశిలో మొత్తం ఆరు గ్రహాలు మారినాయి. మరి మే నెల పదిహేనవ తారీఖు గురువు మారాడు. ఇట్లా ఈ గ్రహాలు మారటం చేత చాలా దోషకరంగా ఉంది ఈ సంవత్సరం. ఈ దోషం మామూలు దోషం కాదు. ఎట్లాంటి దోషము అంటే ఏమిటంటే, ఓ రోడ్డు మీద ఒక విష సంబంధమైన ఒక ఏదైనా ఒక వస్తువుని పారేశారనుకుందాం, మందులు తయారు చేసేటువంటి వాటిలో కెమికల్సే అనుకుందాం. కెమికల్స్ మన బజార్లో పడేస్తే బజారు మొత్తానికి ఇబ్బంది కలుగుతుంది. అట్లాగే ఈ సంవత్సరం ఆరు పాపగ్రహాల యొక్క బలం వల్ల రకరకాలైన సమస్యలు వస్తున్నాయి అని చెప్తున్నా. అంతర్యుద్ధము అని చెప్తున్నా. ఈ అంతర్యుద్ధం కనపడేది కాదు, లోపల లోపల యుద్ధం. ఇక్కడ నేను మాట్లాడుతున్నానండి, ఇక్కడ చెబుతున్నా, నాకు ఎక్కడుంటుంది? ఎవడికో నాకు ఇంకోటికో ఒకసారి తగాదా జరిగి ఉండొచ్చు, వాళ్ళు ఏదో చెయ్యాలని లోపల ఉంది, ఆ ఆలోచనలో ఉంటా. ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ చక్కిలు లేస్తా, లేవడం కాదు కర్ర తీసుకుంటా. వాడు ఇక్కడ ఉన్నాడా? లేడు. వాడిని కొట్టాలని బయలుదేరుతా. ఏంటా ఇక్కడ వాడిని కొట్టాలి, అడుగో ఏడు, వాడు ఇక్కడ లేడు అంటే మనస్సు అంత చెడిపోతుంది. ఆ చెడిపోయే మనస్సు నీకున్న శత్రువుని కొడుతున్నావా, ఎదుర్కొన్నా ఉన్నవాడిని కొడుతున్నావా, నీకు అర్థం కావట్లేదు. ఆ శత్రుత్వం అనేది నీ లోపల క్రోధం బయలుదేరడమే నీ యొక్క ఆవేశం. నీ ఆవేశం వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నావో అర్థం కావట్లేదు. ఇప్పుడు మనకు అంతర్యుద్ధం అంటే ఈ మధ్య జరిగిన యుద్ధం ఏమిటి? పాకిస్తాన్కి మనకు యుద్ధం జరిగింది. పాకిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉంది? పూర్తిగా దరిద్రంగా ఉంది. మనకు యాత్రా స్థలం అది. అందరూ వస్తే ఆ యాత్రకు వస్తే మనకు డబ్బులు వస్తాయి. నీవు బాగుపడలేక ఇండియా వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళని నాశనం చేద్దామనేటువంటి దురుద్దేశంతో యాత్రికుల్ని కొడితే ఎట్లాగండి? పెళ్ళాం మీద కోపం వచ్చి కుక్కను కొట్టేట, పెళ్ళాన్ని ఏమనలేక కుక్కను కొట్టేట. నీ ఇంట్లో నీకు తింటానికి లేదు, నీకు సంపాదన లేదు, నీ మంత్రులకు కలియక లేదు, సరైన ఆదాయం లేదు, దుర్మార్గుల్ని పెంచి పోషిస్తున్నావు, వాళ్ళు దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే నీవు చేసే పాపం నీకు తెలియక పక్కనున్నటువంటి భారతదేశాన్ని పాడు చేయాలనుకున్నావు. సరే, దేశంలో సంగతి అట్లా ఉంచండి. ఇంట్లో మొగుడిని కొడదామని పెళ్ళాం అనుకుంటుంది, పెళ్ళాన్ని కొడదామని మొగుడు అనుకుంటాడు. ఈ మొగుడు పెళ్ళాము నాకు డబ్బులు ఇవ్వటం లేదు, కొడుకు రాకూడదు అనుకుంటాడు. ఈ ఇంట్లో కలహం, పెద్ద కలహం. మరి ఈ కలహం వల్ల, తగాదా వల్ల ఎన్నో సమస్యలు. ఒకటే చిన్న విషయం చెప్తానండి. ఏడు కట్టెలు ఉన్నాయండి. అక్కడ పడేసి వాడిని పిలిచి, నాయన ఈ కట్టెలు మొత్తం ఎరగదీయరా అంటే ఐదు నిమిషాల్లో ఎరగదీసి పారేశాడు. ఇంకో ఏడు కట్టెలు కలిపి కట్ట కట్టుంది. అరే కట్ట విప్పదీయకుండా ఇరగదీయరా అంటే పది మంది వచ్చినా ఇరగదీయలా తీయలేకపోయినారు. ఏడు కట్టెలు విడివిడిగా ఉంటేనేమో ఒక్కడే విప్పదీశాడు. కలిసి ఉన్న ఏడు కట్టెల్ని ఊడదీయకుండా ఇరగదీయాలంటే ఎవరి వల్ల కాలేదు. భారతదేశం కలిసి ఉన్న కట్ట కట్టెల కట్ట, పాకిస్తాన్ విడివిడిగా ఉన్నటువంటి కట్టెల మోపు. నీలో నీ బాధ ఎటువంటిదంటే నీవు నీ సంగతి, నీ ప్రజల సంగతి, నీ దేశం సంగతి, నీ ఆర్థిక పరిస్థితి జాగ్రత్తగా చూసుకొని నీ చేత కావటంలే కాదు. ఎవరైనా భారతదేశం లాంటి దేశాలు సహాయం చేసుకొని బాగుపడదాం అనుకోక పక్కనున్నటువంటి భారతదేశం వారు మీరు మన ఇద్దరు ఆనందం మనం పొట్లాడుకోవటం ఏంటి? దేశానికి దేశానికి అట్లాంటి యుద్ధం వచ్చింది, మన ప్రజల్లో యుద్ధం వచ్చింది. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎవడి వృత్తి అయినా సరే వాడికి కొంతమంది మనుషులు కావాలి. ఏ వ్యాపారస్తుడికైనా తను ఒక్కడు ఉండి చేయలేడు కదా, వాడి చేతి కింద కొంతమంది మనుషులు కావాలి. కానీ వాళ్ళని చక్కగా చూసుకొని వాళ్ళకి తగిన జీతాలు ఇచ్చి వాళ్ళని ప్రేమగా చూస్తే పర్వాలే.
వాళ్ళకి జీతాలు ఇవ్వక జీతాలు ఇస్తే వెళ్ళిపోతారని రెండు నెలలకి నెల జీతం ఇచ్చి మూడు నెలలకు నెల జీతం ఇచ్చి వాడిని ఇబ్బంది పెడుతూ ఉంటే జీతం కోసమన్నా పడుంటాడు అని అట్టు పెడితే వాడికి చివరికి విరక్తి పుట్టి ఇంట్లో ఏదో కాజేసుకొని వెళ్ళిపోయి నిన్ను నీ వ్యాపారాన్ని సర్వనాశనం చేస్తాడు. స్వార్థం వల్ల నీ చేతులారా నాశనమైనావు. అంతర్యుద్ధం ఇట్టా ఉంది ప్రజల్లో, అంతర్యుద్ధం దేశంలో, ప్రపంచ దేశాల్లో ఒక దేశానికే దేశానికి యుద్ధం. ఈ యుద్ధం వల్ల ప్రపంచం అంతా కూడా భ్రష్టుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ సుఖంగా ఉండాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోవటం, ఇది కాక ఏ దోషాలుంటే దోషాలు పోవటానికి చేసుకోవటం, ఇట్లా ఉంటే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి బాధలన్నీ తొలగి అందరం బాగుంటాం. స్వస్తి.